ఫ్లాట్లు ఇవ్వలేదని చెప్పేసి ఇప్పటికీ మాకు అన్యాయం జరుగుతుంది అన్నటువంటిది. ఇప్పుడు కొత్తగా తీసుకునేటటువంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఈ వార్తలు రాయిస్తున్నారు. ఎందుకంటే ఈనాడు జ్యోతినే రాసినాయి. తర్వాత అటు అధికారికంగా ఎట్లాంటి స్టేట్మెంటు లేదు.
అవును.
రెండవది అసలు ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడికి అది చెప్పట్లే ఇక్కడ.
లేదు. హ్మ్.
ముందు
కేంద్రమే అధికారికంగా ఇది న్యాయశాఖ ఆమోదించిందని ప్రకటన అయితే ఏమి రాలేదు మరి.
అదే అనేది కేంద్రం నుంచి రాలేదు, కేంద్ర ఓన్లీ ఈనాడు జ్యోతిలోనే వచ్చినాయి, నేషనల్ ఇంటర్నేషనల్ మీడియాలో కూడా లేదు.
వీళ్ళు ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా హ్మ్.
ఇప్పుడు ఇది చూసి మళ్ళీ వాళ్ళు రాస్తారేమో రేపు పొద్దున్న తెలియదు.
హ్మ్. అది.
పాయింట్ ఏంటంటే అమరావతి రాజధాని కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను.
అవును.
రాజధానికి కావాల్సినటువంటి పాయింట్ ఏంటంటే జ్యూరిస్డిక్షన్, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా.
హ్మ్. హ్మ్.
అది లేకుండా రాజధాని అమరావతి నోటిఫై చేసేస్తున్నారంటే ఎట్లాగా? ఈవెన్ 29 గ్రామాలు కూడా స్టిల్ now Amaravati కాదు.
హ్మ్.
వెలగపూడి వెలగపూడే, తాడేపల్లి తాడేపల్లి, ఉండవల్లి ఉండవల్లి.
హ్మ్.
అమరావతి అంటే అమరలింగేశ్వర స్వామి టెంపులే.
అదే వీళ్ళు రాసారేమో. అవును. అంటే ఎలాగా నోటిఫై చేస్తారనేది వీళ్ళు రాసింది. ఆ విభజన చట్టంలో ఉన్న సెక్షన్ 5/1 ఆల్రెడీ ఇప్పుడు 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది. దాని గడువు ముగిసింది. ఇప్పుడు అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ని రాజధానిగా ఏర్పాటు చేస్తున్నామని సవరించేస్తే గెజిట్ అయిపోయినట్టే, నోటిఫై అయిపోయినట్టే అని వీళ్ళు రాసింది. అలా చేసేస్తే అయిపోయేలా ఉంటే ఈ పాటికే చేయొచ్చు కదా.
కరెక్టే, అదే అయిపోతుంది.
ఉమ్,
దానికి లెక్క రాసియాలి కదా, దానికి ఎక్కడి నుంచి ఎక్కడికైనా లెక్క రాసియాలి కదా గెజిట్ అవ్వాలంటే.
ఉమ్, అవును.
ఇప్పుడు అలాగే ఉండాలని రూల్ కూడా లేదు. ఇప్పుడు హైదరాబాద్ ఉంది,